ప్రైవేటు భూములపై హైడ్రా అధికారులు అజామాయిషీ చేయడం ఎంతవరకు సమంజసమని ల్యాండ్ యజమాని నాగరాజు తీవ్రంగా మండిపడ్డారు. తప్పుడు సమాచారం ఇచ్చారని, దీనిపై హైడ్రా అధికారులు పూర్తిస్థాయి విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. నోటీసులు ఇవ్వకుండా దౌర్జన్యంగా ఫెన్సింగ్ చేస్తే అడ్డుకుంటామని ల్యాండ్ యజమానులు హెచ్చరించారు.
అది కావాలి అంటే ఇది వెల్ ల్యాండ్, గవర్నమెంట్ ప్రాపర్టీ కానే కాదు, ఇది ప్రైవేట్ ప్రాపర్టీ. మా జాగా ఇది. మాకు రోజు కిరాయి ఇండ్లలో ఉంటున్నాం, బయట పోయి కిరాయి ఇండ్లలో ఉంటున్నాం. మాకు ఇంకా భూమి తిండి లేకుండా ఉంటుంది మా ఇళ్ళ. మేము రోజు పొద్దుంతా కష్టపడితే మాకు తిండి వస్తుంది. మేము 1940.
ఎంత మీకు శాలరీ?
దీన్ని ఇక్కడ మేము ఏం చేస్తున్నాం అంటే ఈ ల్యాండ్ మేము బావి తవ్వుకున్నాం. ఎందుకంటే మాకు కట్ట ఉంది, ఆ కట్ట నుంచి నీరు వస్తుంటే ఉట్టిగా యుద్ధ వెళ్ళిపోతుంది. మా అగ్రికల్చర్ ల్యాండ్కి మేము డ్యామ్గా మామూలుగా వాటర్ డ్యామ్గా పెట్టుకోనికి ఒక ల్యాండ్ ఇక్కడ మేము మా జాగాల్లో మేము తవ్వుకోవడం జరిగింది. ఆ నీళ్ళన్నీ ఇక్కడ మేము సేవ్ చేసుకున్నాం. ఇక్కడ నీళ్ళు సేవ్ చేసుకున్నాం. వాటర్ని మా